అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన సందర్భంగా నిలిచిపోతుంది. కర్కాటక రాశికి చెందిన మీరు ఉదయం నుంచే గుండెలో ఒక అస్పష్టమైన ఆశాభావంతో మేల్కొంటారు. ఆ ఆశ కేవలం భావన కాదు, మీ అంతర్గత శక్తి మీద ఒక నమ్మకం. ఇప్పుడు విద్య మీద మీ దృష్టి పూర్తిగా కేంద్రీకృతమవుతుంది. కొత్త అధ్యయన పద్ధతులు మీకు సులభంగా అర్థమవుతాయి. కానీ మీ మనసు ఎక్కడో ఇంకో దారిలో పరిగెత్తుతుండడం వల్ల కొన్ని ముఖ్యమైన విషయాలు మీ గమనం నుండి తప్పిపోతాయి. ఆర్థికంగా మాత్రం ఈ రోజు కొంచెం స్థిరత్వం కనిపిస్తుంది. పాత బిల్లులు చెల్లించడం లేదా చిన్న పొదుపు పథకాలు మీకు లాభిస్తాయి. కానీ అనవసరమైన ఖర్చుల వల్ల మధ్యాహ్నం వైపు మీ బ్యాలెన్స్ కొంచెం తగ్గిపోతుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈ రోజు చాలా హృదయస్పర్శిగా ఉంటాయి. ఒక చిన్న సంభాషణ కూడా మీ హృదయాన్ని నింపేస్తుంది. కానీ పాత గొడవల గురించి ఎవరైనా ప్రస్తావిస్తే మీ మనస్సు మళ్లీ బాధాకరమైన జ్ఞాపకాలలో మునిగిపోతుంది. స్నేహితులతో మీ సంబంధాలు ఈ రోజు కొత్త అంశాలతో నిండి ఉంటాయి. ఒక పాత స్నేహితుడు అకస్మాత్తుగా కాల్ చేసి మీ హృదయాన్ని తాకే మాటలంటాడు. కానీ మీరు కొంతమంది స్నేహితుల నుండి కొంచెం దూరంగా ఉండాల్సి వస్తుంది. వారి ప్రవర్తనలో ఒక అస్పష్టమైన అసూయ మీకు కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో ఈ రోజు ఒక చిన్న రొమాంటిక్ స్పర్శ ఉంటుంది. మీ భాగస్వామితో ఒక చిన్న సాయంత్రం సమయం మీ హృదయాలను కలుపుతుంది. కానీ మీరు ఇద్దరూ ఒక చిన్న విషయం మీద అభిప్రాయ భేదాలు కలిగి ఉండవచ్చు. దానివల్ల కొంచెం గాఢమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఆరోగ్యం పరంగా మీరు ఈ రోజు చాలా స్పష్టమైన శక్తిని అనుభవిస్తారు. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. కానీ మీరు ఎక్కువసేపు కంప్యూటర్ లేదా ఫోన్ మీద గడిపితే కళ్లలో ఒత్తిడి మరియు తలనొప్పి రావచ్చు. అధికారులతో మీ సంబంధాలు ఈ రోజు చాలా సానుకూలంగా ఉంటాయి. మీ పని వారి దృష్టిని ఆకర్షిస్తుంది. కానీ మీరు ఒక చిన్న నియమాన్ని ఉల్లంఘించినట్లు కనిపిస్తే అది మీ గౌరవాన్ని కొంచెం తగ్గించవచ్చు. ఆధ్యాత్మిక జీవితంలో ఈ రోజు మీకు ఒక లోతైన అనుభూతి కలుగుతుంది. ఒక ప్రార్థన లేదా ధ్యానం మీ మనస్సును శాంతిగా నింపుతుంది. కానీ మీరు ఆధ్యాత్మికతను కేవలం ఒక ఆశ్రయంగా మార్చుకుంటే అది మీ వాస్తవ జీవిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడదు. ఆనందం ఈ రోజు మీ జీవితంలో చిన్న చిన్న సందర్భాల ద్వారా వస్తుంది. ఒక పాత పాట, ఒక పిల్లవాడి నవ్వు లేదా ఒక సువాసన మీ
హృదయాన్ని తాకుతాయి. కానీ మీరు ఆనందాన్ని బయటి వస్తువుల మీద ఆధారపడితే అది త్వరగా కనుమరుగవుతుంది.
ఆఫీస్లో మీ పనితీరు ఈరోజు చాలా ప్రశంసించదగినదిగా ఉంటుంది. మీ సహోద్యోగులు కూడా మీ కృషిని గుర్తిస్తారు. కానీ మీరొక చిన్న తప్పు చేసినా అది మీ ప్రతిష్టకు హాని కలిగిస్తుంది. కార్యక్రమాలలో మీరు ఈరోజు చురుకుగా పాల్గొంటారు. ఒక సామాజిక కార్యక్రమంలో మీ సాన్నిహిత్యం అందరికీ ఆకర్షణగా ఉంటుంది. కానీ మీరు ఎక్కువ మందితో కలిసి ఉండడం వల్ల మీ శక్తి త్వరగా అయిపోతుంది. క్రీడలలో మీకు ఈరోజు ఒక కొత్త ఉత్సాహం కలుగుతుంది. మీరొక చిన్న వాక్ లేదా యోగా చేయడం ద్వారా మీ శరీరాన్ని తాజాగా ఉంచుకోవచ్చు. కానీ మీరు ఎక్కువ ఉత్సాహంతో ప్రారంభించి తరువాత అలసిపోతే అది మీ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. గొడవలు ఈరోజు మీ జీవితంలో చిన్న స్థాయిలో ఉండవచ్చు. కానీ అవి మీ మనస్సును చాలా వరకు ప్రభావితం చెయ్యవు. కానీ మీరొక చిన్న విషయాన్ని పెద్దదిగా చేస్తే అది పెద్ద గొడవగా మారుతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈరోజు ముఖ్యంగా మీ మాటల విషయంలో ఉంటుంది. ఏదైనా అనవసరమైన వ్యాఖ్య మీ సంబంధాలను దెబ్బతీస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉంటే మీ మాటలు మరింత ప్రభావవంతంగా ఉంటాయి.
తప్పులు ఈ రోజు మీకు నేర్పు ఇస్తాయి. మీరొక చిన్న తప్పు చేసినా దాని నుండి మీరు పాఠం నేర్చుకుంటారు. కానీ మీరు ఆ తప్పును అంగీకరించకపోతే అది మీ జీవితంలో మళ్లీ మళ్లీ పునరావృతమవుతుంది. ధైర్యం ఈ రోజు మీ హృదయంలో ఒక కొత్త శక్తిని నింపుతుంది. మీరొక కష్టమైన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ మీరు ధైర్యాన్ని అతిగా చూపిస్తే అది మీకు ఇబ్బంది కలిగిస్తుంది. నమ్మకం ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. మీరు మీ స్వంత సామర్థ్యాలపై నమ్మకం కలిగి ఉంటారు. కానీ మీరు ఇతరులపై అధిక నమ్మకం ఉంచితే అది మీకు నిరాశ కలిగిస్తుంది. సామాజిక గౌరవం ఈ రోజు మీకు కొంత పెరుగుతుంది. మీ ప్రవర్తన ఇతరుల దృష్టిని ఆకర్షిస్తుంది. కానీ మీరు గౌరవం కోసం ప్రయత్నిస్తే అది కృత్రిమంగా కనిపిస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు చాలా ఉపయోగపడతాయి. మీరొక కష్టమైన పరిస్థితిని సులభంగా నావిగేట్ చేస్తారు. కానీ మీరు ఎక్కువ వ్యవహారికత చూపిస్తే మీ హృదయం కొంచెం చల్లగా కనిపిస్తుంది. సంస్కృతి మీ జీవితంలో ఈ రోజు ఒక కొత్త అర్థాన్నిస్తుంది. మీరు పాత సంప్రదాయాలను గుర్తు చేసుకుంటారు. కానీ మీరు సంస్కృతిని కేవలం ఒక ఆచారంగా మార్చుకుంటే అది మీ జీవితానికి అర్థం ఇవ్వదు. ప్రేమ సంబంధాలు
ఈరోజు మీకొక కొత్త దృక్పథాన్ని ఇస్తాయి. మీరు మీ ప్రేమను మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. కానీ మీరు ప్రేమలో అధిక ఆశలు ఉంచితే అది మీకు నిరాశ కలిగిస్తుంది. సమావేశాలు ఈరోజు మీకు కొత్త అవకాశాలను తెరుస్తాయి. మీరు కొత్త వ్యక్తులతో కలుస్తారు.
కానీ మీరు సమావేశాలలో ఎక్కువ మాట్లాడితే మీ మాటలు తేలికగా అర్థం చేసుకోబడతాయి. సృజనాత్మకత ఈ రోజు మీ మనస్సులో ఒక కొత్త ప్రవాహాన్ని తెస్తుంది. మీరు ఒక కొత్త కల్పన లేదా ఆలోచనతో ప్రారంభించవచ్చు. కానీ మీరు ఆ ఆలోచనలో వెంటనే అమలు చెయ్యకపోతే అది కేవలం ఒక కలగా మారుతుంది. పరిశ్రమలు మీ జీవితంలో ఈ రోజు ఒక కొత్త దిశను ఇస్తాయి. మీరు ఒక కొత్త పరిశ్రమలో ఆసక్తి చూపవచ్చు. కానీ మీరు ఆ పరిశ్రమ గురించి సరైన పరిశోధన చెయ్యకుండా ప్రవేశిస్తే అది మీకు నష్టం కలిగిస్తుంది. ప్రేరణ ఈ రోజు మీకు బయటి వ్యక్తుల నుండి కాకుండా మీ లోపలి నుండి వస్తుంది. మీరు మీ స్వంత లక్ష్యాలను గుర్తు చేసుకుంటారు. కానీ మీరు ప్రేరణను ఇతరుల మీద ఆధారపడితే అది త్వరగా అయిపోతుంది. పర్యటనలు ఈ రోజు మీకొక చిన్న విరామమిస్తాయి. మీరు ఒక స్థానిక ప్రదేశానికి వెళ్లి మనస్సు తేలిక చేసుకోవచ్చు. కానీ మీరు పర్యటన ప్లాన్ చేయకుండా వెళితే అది మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ప్రతిభాభివృద్ధి ఈ రోజు మీకొక కొత్త అవకాశాన్ని ఇస్తుంది. మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు ప్రతిభను ఇతరులతో పోల్చుకుంటే అది మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. వ్యక్తిత్వం ఈ రోజు మీకొక కొత్త గుర్తింపిస్తుంది. మీరు మీ స్వంత లక్షణాలను గౌరవిస్తారు. కానీ మీరు మీ వ్యక్తిత్వాన్ని ఇతరులకు ప్రదర్శించడానికి ప్రయత్నిస్తే అది కృత్రిమంగా కనిపిస్తుంది. గత ఫలితాలు ఈ రోజు మీకొక పాఠం నేర్పుతాయి. మీరు గతంలో చేసిన తప్పుల నుండి నేర్చుకుంటారు. కానీ మీరు గతంలోనే చిక్కుకుంటే భవిష్యత్తు మీ నుండి దూరమవుతుంది. సామాజిక సంబంధాలు ఈ రోజు మీకొక కొత్త అవగాహన ఇస్తాయి. మీరు మీ సంబంధాలను మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. కానీ మీరు సామాజిక సంబంధాలను కేవలం ప్రయోజనాల కోసం ఉపయోగిస్తే అవి కాలక్రమేణా బలహీనపడతాయి. వ్యక్తిగత అభివృద్ధి ఈ రోజు మీకొక కొత్త దిశను ఇస్తుంది. మీరు మీ లోపలి శక్తిని గుర్తిస్తారు. కానీ మీరు వ్యక్తిగత అభివృద్ధిని ఇతరులతో పోల్చుకుంటే అది మీకు నిరాశ కలిగిస్తుంది. సంక్షేమం ఈ రోజు మీకొక కొత్త అనుభూతిని ఇస్తుంది. మీరు మీ జీవితంలో ఏమి ఉందో దానిని అభినందిస్తారు. కానీ మీరు సంక్షేమాన్ని బయటి వస్తువుల మీద ఆధారపడితే అది త్వరగా అయిపోతుంది. కెరియర్ ఈ రోజు మీకొక కొత్త అవకాశాన్ని తెరుస్తుంది. మీరు మీ పనిలో కొత్త ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు కెరియర్ కోసం మీ వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేస్తే అది మీకు దీర్ఘకాలికంగా హాని కలిగిస్తుంది. మనోభావాలు ఈ రోజు మీకొక కొత్త లోతునిస్తాయి. మీరు మీ భావనలను మరింత స్పష్టంగా అర్థం చేసుకుంటారు. కానీ మీరు మనోభావాలను నియంత్రించకుండా ఉంటే అవి మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. శాంతి ఈ రోజు మీ హృదయంలో ఒక కొత్త నెమ్మదిని తెస్తుంది. మీరు ఒక చిన్న సమయం ధ్యానం చేయడం ద్వారా శాంతిని పొందుతారు. కానీ మీరు శాంతిని బయటి పరిస్థితుల మీద ఆధారపడితే అది త్వరగా కనుమరుగవుతుంది. సంకల్పం ఈ రోజు మీకొక కొత్త దిశనిస్తుంది. మీరు మీ లక్ష్యాల కోసం కొత్త సంకల్పం చేస్తారు. కానీ మీరు ఆ సంకల్పాన్ని పట్టుదలతో అనుసరించకపోతే అది కేవలం ఒక కలగా మారుతుంది.
నెట్వర్కింగ్ ఈ రోజు మీకు కొత్త అవకాశాలను తెరుస్తుంది. మీరు కొత్త వ్యక్తులతో కలుస్తారు. కానీ మీరు నెట్వర్కింగ్ను కేవలం ప్రయోజనాల కోసం ఉపయోగిస్తే అది మీ సంబంధాలను బలహీనపరుస్తుంది. చట్టపరమైన సమస్యలు ఈ రోజు మీకొక చిన్న హెచ్చరికను ఇస్తాయి. మీరు ఏదైనా ఒప్పందం లేదా డాక్యుమెంట్ సైన్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. కానీ మీరు చట్టపరమైన సలహా తీసుకోకుండా ఏదైనా చేస్తే అది మీకు పెద్ద ఇబ్బంది కలిగిస్తుంది. పర్యటనలు మళ్ళీ ఈరోజు మీకు ఒక చిన్న విరామమిస్తాయి. మీరు ఒక స్థానిక ప్రదేశానికి వెళ్లి మనసు తేలిక చేసుకోవచ్చు. కానీ మీరు పర్యటన ప్లాన్ చెయ్యకుండా వెళితే అది మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఇంటి సంస్కరణ ఈరోజు మీకు ఒక కొత్త ఉత్సాహాన్నిస్తుంది. మీరు మీ ఇంటిలో చిన్న మార్పులు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు ఎక్కువ ఖర్చు చేస్తే అది మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేస్తుంది. పని ఒత్తిడి ఈరోజు మీకు కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. కానీ మీరు దానిని సమర్థవంతంగా నిర్వహించగలరు. కానీ మీరు పని ఒత్తిడిని నిర్లక్ష్యం చేస్తే అది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆధ్యాత్మిక యాత్ర ఈరోజు మీకు ఒక కొత్త అర్థాన్నిస్తుంది. మీరు మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. కానీ మీరు ఆధ్యాత్మికతను కేవలం ఒక ఆశ్రయంగా మార్చుకుంటే అది మీ వాస్తవ జీవిత సమస్యలను పరిష్కరించడంలో ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.